అయినటువంటి ఒక బీసీ బిడ్డ నవీన్ యాదవ్ గారు దీవించడానికి వారందరూ కూడా ప్రత్యక్షంగా మాక్సిమం గతం కంటే ఒక పర్సెంట్
కానీ Jubilee Hills Jubilee Hills seat అనేది చాలా ప్రతిష్టాత్మకం. గౌరీ సతీష్ గారు, జూబ్లీ హిల్స్ సీట్ గెలవడం అనేది రేవంత్ రెడ్డికి చాలా పర్సనల్గా తీసుకున్నారు.
ప్లీజ్,
ఎందుకు అనంటే ఆయన సీటును కాపాడుకోవడం కోసం జూబ్లీ హిల్స్ సీటు ఇటు మనం కైవసం చేసుకుంటేనే నువ్వు సీఎంగా కొనసాగుతావు అని హైకమాండ్ నుంచి వచ్చినటువంటి ప్రెషర్ మేరకు ఆయన సర్వశక్తులు ఆయన ఈ ఎన్నికల్లో వడ్డాల్సి వచ్చింది అనేది బీఆర్ఎస్ నేతలు చెప్తున్నటువంటి.
అది అవాస్తవమైనటువంటి అవాస్తవం అండ్ అసంబద్ధమైనటువంటి మాట. ఎందుకంటే ఆ ఒక్క సీటు వస్తే మ్యాజిక్ ఫిగర్ దాటే లేదు, ఆ ఒక్క సీటు ఏదన్నా కారణాల చేత తగ్గితే మ్యాజిక్ ఫిగర్ తగ్గేది లేదు.
మరి ఎందుకు అంత ప్రతిష్టాత్మకం కాంగ్రెస్కి సీటు?
బీఆర్ఎస్ మాట్లాడే మాటలు ఏ విధంగా ఉంటాయంటే, ఎందుకంటున్నామంటే అది ఒకవేళ అనువా ఒకవేళ బీఆర్ఎస్ కనుక జూబ్లీహిల్స్ లో గెలిస్తే మా మ్యాజిక్ ఫిగర్ తగ్గిపోతుందా అండి? తగ్గిపోయే అవకాశం ఉందా అండి?
ఏం ఏం ఫరక్ పడదు, ఫరక్ పడేది లేనప్పుడు
గతంలో కూడా జూబ్లీహిల్స్ నుంచి బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ కదా ప్రాతినిధ్యం వహించింది.
సతీష్ గారు, నా క్వశ్చన్ ఏంటంటే మీరే చెప్తున్నారు మ్యాజిక్ ఫిగర్ వచ్చేది లేదు, మాకు ఒకటి వచ్చి చేరడం వల్ల మాకు పెద్దగా ఒరిగేది ఏమి లేదు, పోయేదేం లేదు అంటున్నారు.
సారీ ప్లీజ్.
మీకు ఫరక్ పడనప్పుడు ఎందుకు అంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని మొత్తం కంప్లీట్గా మంత్రులు, ఎమ్మెల్యేలు, కార్పొరేటర్లు, ఎమ్మెల్సీలు, డిప్యూటీ సీఎం, సీఎం అందరూ కూడా ఎందుకు అంత విగరస్గా ప్రచారం చేయాల్సి వచ్చింది?
ఎస్, ఎందుకునంటే రెండు సంవత్సరాల మా పరిపాలన, రాబోయే మూడు సంవత్సరాలు మేము అమలు చేయవలసినటువంటి సంక్షేమ పథకాలకు ఒక రెఫరెండంగా పార్టీ, ఏఐసిసి, పిసిసి అందరూ కూడా ఛాలెంజ్గా తీసుకోవడం జరిగింది. ఎక్కడైతే వారు బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గారు మాట్లాడుతూ ఉన్నారో, సారు రావాలంటుర్రు, కారు ఎక్కాలంటుర్రు, దాన్ని మళ్ళా గుంతలో తోయాలనుకుంటుర్రు అని చెప్పి ఏ విధంగా అయితే అవాస్తవాలు మాట్లాడారో వాటన్నిటికీ ప్రజలు కదా సమాధానం చెప్పాల్సింది. మనం ఎన్ని మాట్లాడినా అల్టిమేట్ గా ఓటు రూపంలో ప్రజాస్వామ్యంలో ప్రజలు ఓటు ద్వారా చెప్పే సమాధానం ఆన్సర్ అవుతుంది, సమాధానం అవుతుంది కాబట్టి దాన్ని ప్రత్యక్షంగా చూపించవలసినటువంటి ప్రజలు చూపిస్తారు కాబట్టి దాన్ని ఏ విధంగా ప్రజలు చూపిస్తారు అనేది చూపిస్తున్నారు అనేది మనం ప్రత్యక్షంగా ఇప్పుడు చూస్తున్నాం live లో. కాబట్టి దాన్ని ప్రజలకు మేము ఇచ్చినటువంటి రెండు సంవత్సరాల్లో వాళ్ళు రెండు పర్యాయాలు పది తొమ్మిది సుమారుగా తొమ్మిదిన్నర సంవత్సరాలు వారు చేయనటువంటి వారు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చడంలో వైఫల్యం, వారు ప్రజలకు చేయవలసినటువంటి హామీలు నెరవేర్చడంలో వైఫల్యం కానీ, ఒక ప్రతిపక్ష పార్టీగా చేయవలసినటువంటి బాధ్యత చేయలేకపోవడం కానీ, అవన్నీ ప్రజలకు చెప్పి ఎస్ మాకు అవకాశం ఇచ్చారు, ఇంకా మేము చే చేసినవి ఉన్నాయి, చేయవలసినవి ఇంకా చాలా ఉన్నాయి అని చెప్పి ప్రజలకు మేము రెఫరెండంగా చెప్పి మా సంక్షేమ పథకాలు కానీ, డెవలప్మెంట్లు కానీ, జూబ్లీ హిల్స్ లో కావలసినటువంటి మౌలిక సదుపాయాలు కానీ అవి ఖచ్చితంగా నెరవేర్చాలని చెప్పి నెరవేరుస్తామని చెప్పి ఇంటింటికి ఓటర్ ఓటర్ చెప్పి వాళ్లను సమన్వయం చేసినటువంటి చేయడానికి కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేసి దాని ఫలితంగానే మాకు ఈ రిజల్ట్స్ వస్తున్నాయి అనేది ఒక్కసారి ఆలోచన చేయాలి. మరి వారి సీటును మాకు ప్రజలు అప్పగిస్తున్నారంటే మా పట్ల విశ్వాసం ఉన్నట్టా లేదా ఒక్కసారి ఆలోచన చేయాలనేది మనం అందరం కూడా ఆలోచన చేయాలి. అందులో భాగంగానే కదా ఇప్పుడు ఎక్కడైతే షేక్పేట్ డివిజన్ నుంచి ప్రారంభమైందో ఒకటి రెండు మూడో రెండో రౌండ్ కంప్లీట్ అయ్యేసరికి ఒక వెయ్యి ఒక వంద నలభై నాలుగు ఓట్ల ఆధిక్యంతో కొనసాగుతున్నాం. ఖచ్చితంగా ఏదైతే పోలైన ఓట్లలో మాకు పదిహేను నుంచి ఇరవై వేల మెజార్టీ వస్తుందని మా పార్టీ సర్వే ప్రకారం, మా ఏదైతే మా టీం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ టీం చేసినటువంటి సర్వేలో మాకు అందినటువంటి సమాచారం కాబట్టి ఖచ్చితంగా ఆ దిశగా మాకు జూబ్లీహిల్స్ ప్రజలు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఆశీర్వదిస్తారని ప్రగాఢమైనటువంటి విశ్వాసంతో ఉన్నాం. అందులో ఎలాంటి అనుమానం లేదు.
కూటమి. సో ఏ ఏంటి అక్కడ కమలం వికసించడానికి ఏ మంత్రం పనిచేసింది?
అంటే అక్కడ ఇరవై సంవత్సరాల నుంచి నితీష్ కుమార్ గారు చేసినటువంటి
మీరు కాదు, మీరు కాదు, గౌరీ సతీష్ గారు, గౌరీ సతీష్ గారు, గౌరీ సతీష్ గారు మీకు కాదు, కోటేశ్వరరావు గారికి. కోటేశ్వరరావు గారు.
యా ఇప్పుడు రోజా గారు, ఎన్నికలకు ముందు అంటే పోలింగ్కి ముందు నుంచి నేను చెప్తున్నాను వివిధ సందర్భాల్లో, దేశం మొత్తానికి నరేంద్ర మోడీ గారు ఉచితాలు ఇవ్వకూడదు, లేకపోతే ప్రజాకర్షక పథకాలని ప్రకటించకూడదు, ఓట్ల కోసం రాజకీయాలు చేయకూడదు అనేటువంటి అంశాలన్నింటినీ దేశ ప్రజలందరికీ చాలా సుదీర్ఘంగా ఆయన సుభాషితాలు చెప్పారు. కానీ బీహార్ ఎన్నికల్లో వాటన్నింటినీ పక్కన పెట్టి అధికారం కోసం ఏమైనా చేయొచ్చు అనేటువంటిది అక్కడ వాళ్ళు నిరూపించారు. నేను మొదటి మొదటి నుంచి చెప్తున్నా, ఎన్నికల ప్రకటనకు రెండు రోజుల ముందు రెండు కోట్ల మంది మహిళలకి పదివేల రూపాయల చొప్పున ఖాతాల్లో జమ చేశారు. ఎప్పుడు నరేంద్ర మోడీ గారు ఒక్క రూపాయి విధించలేదు పెన్షన్స్ కి. యూపీఏ హయాంలో నిర్ణయించినటువంటి రెండు వందలు ఐదు వందలు అది తప్ప కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి ఒక్క రూపాయి పెన్షన్ విధించలేదు. వృద్ధుల మీద కావచ్చు, వికలాంగుల మీద కావచ్చు, ఏ విధమైనటువంటి కనికరం లేదు, చూపలేదు ఇంతవరకు. కానీ ఎన్నికలకు ముందు మరి ఆ రెండు వందలు ఐదు వందలు ఉన్నటువంటి దాన్ని ఒకసారిగా వెయ్యి రూపాయలకి నితీష్ కుమార్ చేశారు. ఇంకా ఇట్లాంటి అనేకమైనటువంటి యూత్కి లేదా ఇట్లాంటి ఎందుకు ఈ ఆపద మొక్కులన్నింటినీ ఎందుకు చేశారు చేశారు ఓకే, నేను దాన్ని సమర్థిస్తా, పెంచడాన్ని సమర్థిస్తా. కానీ ఇదే బీజేపీ నాయకులు వాళ్ళు పరిపాలిస్తున్నటువంటి రాష్ట్రాల్లో మరి